చిరుత ఒక పెద్ద పిల్లి మరియు అత్యంత వేగవంతమైన జంతువు. ఇది లేత రంగు నుండి క్రీము తెలుపు లేదా లేత బఫ్ బొచ్చును కలిగి ఉంటుంది. ఇది సమాన అంతరం దృఢమైన నల్ల మచ్చలతో గుర్తించబడుతుంది. పదిహేడవ శతాబ్దం చివరిలో చిరుత గురించి మొదటగా వర్ణించబడింది. మొదటగా ఇది ఆఫ్రికా ఖండంలో గుర్తించబడ్డాయి. ఇరవై శతాబ్దంలో ఆసియా ఖండంలో ఇవి ఎక్కువగా కనిపించడం జరిగిందని Warangal zoo park forest beat officer Ashok తెలిపారు.
అయితే ఈ చిరుతపులి మనకు పదిహేడవ శతాబ్దంలో ఐరోపా ఖండంలో, ఆఫ్రికా ఖండంలో ఇది కనిపించడం జరిగింది. తర్వాత ముఖ్యంగా మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ పంతొమ్మిదవ శతాబ్దం, ఇరవై శతాబ్దంలో మనకు ఆసియా ఖండంలో ఎక్కువగా ఉన్నది. ఆసియా ఖండంలో అంటే రష్యా, చైనా మరి భారతదేశం. ఇది చిరుతపులి అనేది పిల్లుల జాతికి సంబంధించింది. అయితే చిరుతపులిలో మనకు చీతా, జాగ్వార్, చిరుతపులి మూడు రకాలుగా ఉంటుంది.
ఈ చిరుతపులి అనేది పిల్లుల జాతికి సంబంధించిందని, వాటి సంరక్షణ కోసం ప్రభుత్వాలు అనేక చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ఈ చిరుతపులి అనేది మధ్యాహ్నం పట్టపగలు సమయంలో వేటాడడం జరుగుతుందని, ఇది వర్షాధార ప్రాంతాల్లో చెట్ల పొదలు, అడవుల్లో ఎక్కువగా నివసిస్తుందన్నారు. ఇవి జింకలు, అడవి పందులు, ఇతరేతర పక్షులను వేటాడి దాని ఆహారంగా తీసుకోవడం జరుగుతుందన్నారు. చిరుతపులి మెడ దృఢంగా ఉంటుందని తెలిపారు. ఇది ఏదైనా జంతువుపై దాడి చేసే ముందు శబ్దం కాకుండా నక్కి ఉండి పదడుగుల దూరం వచ్చాక వేగంగా ఇతర జంతువులపై మెరుపు దాడి చేసి వాటి మెడను పట్టుకొని చెట్టుపైకి తీసుకెళ్లి ఆహారంగా సేవిస్తుందన్నారు.
అయితే ఈ చిరుతపులి ఏంటంటే అది మధ్యాహ్నం పట్టపగల టైంలో వేటాడడం జరుగుతుంది. ఇది ఎక్కువగా ఈ వర్షాధార ప్రాంతాలలో, గడ్డి మైదానాలలో, అడవులలో నివసిస్తుంది. ఇది కోతులను, మరి అదేవిధంగా జింకలను, ఈ యొక్క పక్షులను, పెద్ద పెద్ద పక్షులను వేటాడు, అడవి పందులను వేటాడి దాని యొక్క ఆహారంగా స్వీకరించడం జరుగుతుంది. అయితే దీని మెడ బాగా దృఢంగా ఉంటుంది. మెడ దృఢంగా ఉండటం వల్ల ఇది ఒక జంతువును అది దాడి చేసేటప్పుడు అతి వేగంగా, అంటే గంటకు యాభై ఎనిమిది కిలోమీటర్ల వేగంతో ఇది ప్రయాణం చేయగలుగుతుంది. అయితే ఇది ఒక జంతువుని వేటాడాలన్నప్పుడు నక్కి సౌండ్ లేకుండా దగ్గర వరకు వస్తుంది. జస్ట్ ఒక పది మీటర్ల దూరం వరకు వచ్చి నక్కి ఉండి వేగంగా మెరుపు దాడితో దాన్ని దాడి చేసి మెడను పట్టుకొని ఏదన్నా ఒక చెట్టు మీదకి ఎక్కుతా ఉంటది. ఆ విధంగా ఇది ఆ ఇతర చిన్న జంతువులను చంపి తన ఆహారంగా స్వీకరిస్తుంది.
ఈ చిరుతపులి జీవితకాలం ఇరవై సంవత్సరాల వరకు ఉంటుందని తెలిపారు. జూ పార్కులో నివసించే చిరుతలకు మరో రెండు సంవత్సరాలు అదనంగా వీటి జీవితకాలం ఉంటుందని పేర్కొన్నారు. అయితే వరంగల్ నగరంలోని కాకతీయ జువాలజికల్ పార్కులో మాత్రం రెండు చిరుతలు ఉన్నాయని చెప్పారు. ఈ జూ పార్కులో ఇప్పుడు ఇవే ప్రధానమైన జంతువులని, వీటి సంరక్షణ కోసం ప్రత్యేక చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు.
జూ పార్క్లో ఉన్నటువంటి జంతువులు మాత్రం మనకు సహజంగా మనకు అలవాటు అవుతుంటాయి, మనం దాడి చేసే ప్రయత్నం చేయవు. మరియు అదేవిధంగా స్వాభావిక లక్షణాలను కొన్నింటిని కోల్పోతుంది.
ఒకటి మాత్రం మనకు వేరే హైదరాబాద్ నుంచి లకోన్స్ నుంచి తీసుకొచ్చడం జరిగింది. అది కొద్దిగా మనం దాడి చేసే అవకాశం ఉండదు. అది మనం పిలిచినా కూడా దగ్గరికి రావడం జరుగుతుంది. అది కొద్దిగా మనం అనుకూలంగా మలుచుకుంటుంది. ఆ విధంగా మనకు రెండు చిరుతపుళ్ళు నివాసంగా ఉన్నవి. అయితే ఈ చిరుతపుళ్ళ కోసం ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నాం. దీని యొక్క జీవితకాలం ఎట్లా ఉంటుందంటే ఇరవై సంవత్సరాల వరకు జీవితకాలం ఉంటుంది. అడవిలో పదిహేను నుంచి పద్దెనిమిది సంవత్సరాల వరకు జీవితం ఉంటుంది. మరి జంతువులలో మన జూ పార్కులలో ఇంకొక రెండు మూడు సంవత్సరాలు ఎక్కువ నివసించే అవకాశం ఉంటుంది. అంటే ఇరవై సంవత్సరాల దీని లైఫ్ స్పాన్ ఉంటుంది. అయితే ఇవి యొక్క చిరుతపులులు మనకు రెండున్నర సంవత్సరాలు, రెండు నుంచి రెండున్నర సంవత్సరాలు వచ్చినాయి అంటే అవి లైంగిక పరిపక్వతకు వస్తూ ఉంటవి. అంటే లైంగికంగా చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది మనకు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు నెలల కాలంలో ఒక ఆడ చిరుతపులి రెండు నుంచి నాలుగు పిల్లలు పెట్టే అవకాశం ఉంటుంది.